నమస్కారం అండి. ఇప్పుడు మనం తుది నిర్ణయం అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. మాధవరావు గారు పోయి ఆ రోజుకి 15 రోజులయ్యింది. కబురు తెలిసిన వెంటనే హైదరాబాదులో ఉన్న పెద్ద కొడుకు సురేష్, రాజమండ్రిలో ఉన్న చిన్న కొడుకు రమేష్ ఇద్దరూ కుటుంబాలతో సహా దిగారు. వాళ్ళు వచ్చే వరకు శవాన్ని మంచు ముక్కల్లో పెట్టి భద్రంగా ఉంచడం, సావిత్రమ్మకి తోడుగా ఉండడంలో మాధవరావు గారి మిత్రులు, వాళ్ళ కుటుంబాలు చాలా సహకరించాయి. బంధువులు కూడా ఒక్కొక్కళ్లే హాజరయ్యారు. మాధవరావు గారి మిత్రుల సహకారంతో కొడుకులిద్దరూ కర్మకాండలన్నీ జరగవలసిన రీతిలో యథావిధిగా జరిపించారు. బంధువులందరూ ఎవరి గూళ్ళకి వారు చేరుకున్నారు. రమేష్, సురేష్ కూడా పెట్టిన సెలవులు అయిపోవడం వల్ల వాళ్ళ వాళ్ళ ఊళ్ళకి వెళ్లే ప్రయత్నంలో ఉన్నారు. అయితే 2 రోజుల బట్టి ఇద్దరు కొడుకులు, ఇద్దరి కోడళ్ళకి మధ్య వాగ్వివాదం ఏదో జరుగుతోంది. సావిత్రమ్మకి అర్థం కావడం లేదు. తనని చూసేటప్పటికీ మాటలాపేసి వేరే టాపిక్లోకి వెళ్ళిపోతున్నారు. అసలే సావిత్రమ్మ మనసు అల్లకల్లోలంగా ఉంది. భర్త చనిపోయే ముందు రోజు దాకా ఉల్లాసంగా తిరిగారు. మీకు శనగపిండి పడదన్నా వినకుండా అరటికాయ బజ్జీలు వేయించమని ఇష్టంగా తిన్నారు. రాత్రి తాను తర్వాత తింటానన్నా వినకుండా కలిసే తిందామంటూ బలవంత పెట్టి భోజనానికి అతనితో పాటు కూర్చునేదాకా ఒప్పుకున్నారు కాదు. మర్నాడు ఉదయమే స్నానం చేసి దైవ ప్రార్థన చేసుకొని టిఫిన్ చేసి అలా తిరిగి వస్తానంటూ వెళ్ళిన మనిషి శవమై తిరిగొచ్చారు. రోడ్డు మీద పడిపోతే తెలిసిన వాళ్ళు ఇల్లు చేర్చారు. హార్ట్ అటాక్ దాని పేరు. 16వ ఏట పెళ్ళైన తనకిప్పుడు 62 ఏళ్ళు. ఈ 46 ఏళ్ల సహజీవనంలో ఏనాడు తామిద్దరి మధ్య పొరపచ్చం రాలేదు. ఒకే మాట మీద ఒకే బాటలో నడిచారు. అలాంటిది నేడు తనని ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోతే ఎలా బ్రతుకుతాను అనుకున్నారు? సావిత్రమ్మకి దుఃఖం పొర్లి వస్తోంది. ఇద్దరు కొడుకులున్నారు. ఒకడు ఇంజనీర్, వాడి భార్య కూడా ఇంజనీరే. వాడే పెద్దవాడు, హైదరాబాదులో ఉంటాడు. రెండోవాడు రమేష్, రాజమండ్రిలో బ్యాంక్ మేనేజర్గా ఉంటాడు. వాడి భార్య ఇంటర్ వరకే చదివింది. ఇద్దరు కొడుకుల్ని వాళ్ళు కోరిన చదువులు చదివించడానికి స్తోమత లేకపోయినా కడుపు కట్టుకొని మరీ చదివించారు. కానీ కట్నం కోరకుండా వాళ్ళు కోరుకున్న పిల్లలతో పెళ్ళిళ్ళు జరిపించారు. ఇద్దరూ ఇద్దరేసి బిడ్డల తండ్రులయ్యారు. కానీ ఏనాడు అమ్మా నాన్నల్ని 4 రోజులు మా ఇంటికొచ్చి ఉండండి అని అనలేదు.
పెద్ద కోడలికి పల్లెటూరి వాసనలు గిట్టక పెళ్ళైన తర్వాత మరి తమ గడప తొక్కలేదు. ఏడాదికొక్కసారే కొడుకే పిల్లల్ని తీసుకొచ్చి చూపించి వెళ్ళిపోయేవాడు. రెండోవాడు భార్యా పిల్లలతో అప్పుడప్పుడు వచ్చినా తల్లిదండ్రుల కష్టసుఖాలేమిటో అడక్కపోగా తన కష్టాలే ఏకరువు పెట్టి తండ్రి దగ్గర నుంచే కాస్తో కూస్తో పట్టుకుపోయేవాడు. అతను రిటైర్ అయ్యి 8 ఏళ్లు గడుస్తూ ఉన్నా మీ ఆర్థిక పరిస్థితులు ఏమిటని ఏనాడు ఏ కొడుకు అడగలేదు. ఇప్పుడిక నా పరిస్థితి ఏమిటని సావిత్రమ్మకి దిగులు పట్టుకుంది. అతని పెన్షన్ వస్తుంది, జీవనానికి లోటు లేదు. కానీ ఈ వయసులో ఎవరి సహాయం, ఎవరి ఆప్యాయతతో కూడిన పలకరింపు లేక తాను ఒంటరిగా జీవించగలదా? ఏ కొడుకైనా వాళ్లతో రమ్మని పిలిస్తే బావుండు. ఏ కొడుకు దగ్గరకెందుకొచ్చినా తనని వాళ్లతో రమ్మని పిలవడానికే వచ్చాడనుకుంటుంది. ఆలోచనలతో సావిత్రమ్మకి ఏ తెల్లవారుజామునో నిద్రపట్టింది. పిల్లల కేకలతో, ఇంట్లో గిన్నెల శబ్దాలతో సావిత్రమ్మకి మెలకువ వచ్చింది. లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి పెద్ద కోడలు పట్టుకొచ్చిన కాఫీ గ్లాస్ అందుకుంది. కోడలు ఇంకా వెళ్లకుండా అక్కడే నిలబడి ఉండడం చూసి ఆమెదో చెప్పడానికి సంశయిస్తుందని గ్రహించింది సావిత్రమ్మ. ఏంటమ్మా, ఏమైనా చెప్పాలా అంది మృదువుగా. ఏం లేదత్తయ్యా, మామగారు పోయాక మీరిక్కడ ఒంటరిగా ఎందుకు, మాతో పాటు హైదరాబాద్ వచ్చేయండి అంది మెల్లిగా. నేనా, మీతో పాటా? నమ్మలేనట్లు చూసింది. అవునమ్మా, ఇక్కడే ఉంటే నాన్నగారిని తలుచుకుంటూ ఏడుస్తూ కూర్చుంటావు. స్థల మార్పు కొంచెం ఉంటే బాగుంటుంది కదా, పిల్లలతో నీకు కాలక్షేపం అవుతుంది. ఎప్పుడొచ్చి నిలబడ్డాడో పెద్ద కొడుకు అందుకున్నాడు. సావిత్రమ్మ కళ్ళు ఆనందంతో మెరుస్తున్నాయి. తన మొర భగవంతుడు ఆలకించినట్టున్నాడు. కొడుకు తనను రమ్మంటున్నాడు. ఎప్పుడూ ఆప్యాయంగా మాట్లాడిన కోడలు కూడా ప్రేమతో రమ్మని పిలుస్తోంది. చూద్దాంలే నాయనా. చూద్దామంటే కుదరదమ్మా, రేపు 10 గంటల ట్రైన్కే ప్రయాణం, బట్టలు అవి సర్దుకో అంటూ మారు మాటకి తావివ్వకుండా ముందుకు నడిచాడు సురేష్. భార్య అనుసరించింది. సావిత్రమ్మ మనసు ఉబ్బి తబ్బిబ్బవుతోంది. అరగంట గడిచిందో లేదో రమేష్ భార్య మెల్లిగా ప్రవేశించారు. అమ్మా, నువ్వు మాతో పాటే రావాలి, పిల్లలు నానమ్మ నానమ్మ అంటూ ఒకటే గోల చేస్తున్నారు. అవునత్తయ్యా, హైదరాబాదులో మీరుండగలరా? ఎక్కడికి వెళ్ళాలన్నా మీకు తోడుండాలి. వాళ్ళిద్దరూ ఉద్యోగస్తులు, మిమ్మల్ని తిప్పే తీరిక వాళ్ళకెక్కడిది? వాళ్ళు ఉద్యోగాలకి, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే అక్కడ మీరు ఒంటరే. ఈ బాధంతా ఎందుకు? హాయిగా గోదావరి స్నానాలు, మా ఇంటి పక్కనే శివాలయం ఉంది, రోజూ మీకు బోల్డంత కాలక్షేపం. తప్పకుండా మాతో పాటే రండి. అవునమ్మా, ఇంకేం ఆలోచించుకు, నువ్వు మాతో పాటే వస్తున్నావు అంటూ భార్య అడుగుజాడల్లో బయటికి నడిచాడు రమేష్. ఇద్దరు కొడుకులకి కోడళ్ళకి తన మీద ఉన్న ప్రేమకి సావిత్రమ్మ మనసు ఆనందంతో పరవళ్లు తొక్కుతుంది.
అతనేం పాపం చేసుకున్నారు? పిల్లలు ఇంత ప్రేమతో పిలవడం అతనెప్పుడూ వినలేదు. బహుశా తనే ముందు చనిపోతే అతన్ని జాలితో ఇలా పిలిచేవారేమో. అతనికి పిల్లలంటే ప్రాణం. పిల్లలు ఉద్యోగస్తులైనా కూడా వాళ్ళ సంపాదనకి ఏనాడూ ఆశపడలేదు. పైగా వాళ్ళకే పండగలకని పబ్బాలకని ఖర్చు పెట్టేవాడు. ఇన్ని సంవత్సరాల బట్టి ఉద్యోగాలు చేస్తున్నా ఒక్కసారి కూడా తమని రమ్మని పిలవలేదు. ఆడది కాబట్టి మనసు ఉండబట్టలేక అప్పుడప్పుడు భర్తతో తనే, ఏమిటండి వాళ్ళిద్దరూ ఇన్ని సంవత్సరాల బట్టి ఉద్యోగాలు చేస్తున్నా ఒక్క 10 రోజుల పాటు మనం తమతో పాటు ఉండమని పిలవరేమండి అనేది బేలగా. దానికైన చిరునవ్వుతో, పోవే పిచ్చిదానా, పాపం వాళ్లే ఆ మహాపట్నాల్లో ఆ ఇరుకు కొంపల్లో సంసారాలు నెట్టుకొస్తుంటే మనమెందుకు వాళ్ళ పీకల మీదకి, అయినా మనకిక్కడ ఏం తక్కువైందే అనేవారు. సావిత్రమ్మ ఏ కొడుకు దగ్గరికి వెళ్ళాలో తేల్చుకోలేకపోతుంది. ఇద్దరూ పిలిచారు. ఒకళ్ళ దగ్గరికి వెళ్తే ఒకళ్ళు మనసు కష్టపెట్టుకుంటారేమో, అమ్మకి తన మీద ప్రేమ లేదని అనుకుంటారేమో. పిచ్చి సన్నాసులు. అమ్మ ప్రేమ బిడ్డలందరి మీద ఒకే విధంగా ఉంటుందని వాళ్ళు తండ్రులయ్యారు, వాళ్ళకి తెలీదా? అంతగా లేదనుకుంటే చెర 6 నెలలు ఒక్కొక్కరి దగ్గర ఉండొచ్చు. ముందు ఏ కొడుకుతో వెళ్ళాలి? సావిత్రమ్మ మనసు మళ్ళీ ఆలోచనలో పడింది. అరగంటకొకసారి ఇద్దరు కొడుకులు కోడళ్ళు ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళొచ్చి బట్టలు సర్దుకున్నావా అని అడుగుతూనే ఉన్నారు. నాకు సర్దుకునేందుకేముందమ్మా, 4 చీరలు పడేసుకోవడమేగా అంటుంది సావిత్రమ్మ. పెందరాళే రాత్రి భోజనాలు కానిచ్చి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. పగలంతా నిద్ర లేకపోవడం, ఆలోచనలతో మెదడుకి విశ్రాంతి లేకపోవడం వల్ల సావిత్రమ్మకి కూడా తొందరగానే నిద్ర పట్టేసింది. అర్ధరాత్రి సావిత్రమ్మకి సడన్గా మెలకువ వచ్చేసింది. దాహంతో నాలుక పిడచకట్టుకుపోతుందేమో అనిపించింది. టైం చూసింది, 12:30 అయింది. మంచినీళ్లు తాగుదామని గది తలుపులు తీసుకొని వంటింటి వైపు నడిచింది. చిన్న కొడుకు గదిలో నుంచి మాటలు వినిపించాయి. అత్తగారు అని కోడలేదో అంటోంది. ఇంత అర్ధరాత్రప్పుడు వీళ్ళు తన గురించి ఏం మాట్లాడుకుంటున్నారా అని ఆశ్చర్యపోయింది. తప్పని తెలిసినా కుతూహలం కొద్దీ తలుపుకొక చెవానించింది. ఏమిటండి మీ వదినగారి ఆధిపత్యం? ఎంత ఉద్యోగస్తురాలైతే మాత్రం ఆవిడ మాటే చెల్లాలంటుందేమిటి? ఇద్దరూ ఉద్యోగస్తులు, బోల్డంత సంపాదన, ఆ మాత్రం వంట మనిషిని పెట్టుకోలేరు? ఆ మాటే అడిగితే వంట మనిషి ఇంటి మనిషి చేసినట్టు చేస్తుందా? అయినా ఈవిడిక్కడుండి ఓడబొడిచేదేముంది? పిల్లలు కూడా సాయంకాలం ఇంటికొచ్చేటప్పటికి ఏదైనా తినడానికంటారు. బజారు వస్తువులు తింటే వాళ్ళ ఆరోగ్యాలు పాడవుతాయి. అత్తగారే అక్కడుంటే మాకు సదుపాయంగా ఉంటుంది కదా అంటుంది వగలుబోతు.
అవునే, అన్నయ్య కూడా ఆ మాటే అన్నాడు నాతో. అమ్మ అక్కడుంటే ఇల్లంతా చక్కబెట్టుకుని పనిపాట్లు చూసుకుంటుంది, సరోజకి కాస్త అవస్థ తప్పుతుందని. చూశారా వాళ్ళెంత ప్లాన్తో ఉన్నారో? అక్కడికి మనకే అవసరం లేదు పాపం. నేను సరే ఆరోగ్యం సరిగా లేని దాన్ని, ఆ సంగతి మీకు తెలుసు కదా. ఇప్పటికే ఇంటి చాకరీతో పిల్లల సంరక్షణతో కొట్టుమిట్టాడుతున్నాను. వీళ్లలాగా మనకి వంట మనిషిని పెట్టుకునే తాహతు లేదు. ఆవిడ్ని మనతో పాటు తీసుకెళితే నాకు చాకరీ తప్పడమే కాక మామగారి పెన్షన్ ఆవిడేం చేసుకుంటుంది? అది కూడా మనకే దక్కుతుంది. విలువైన వస్తువులేమీ మనం కొనుక్కోలేకపోయాం. ఇప్పుడైనా కొనుక్కునేందుకు కొంత వెసులుబాటు ఉంటుంది. అబ్బా, ఏం బొర్రే నీది! ఆ మాటే నేను ఆలోచించలేదు. అన్నయ్య వదిన అమ్మని తీసుకెళ్తామని పట్టుదలతో ఉన్నారు. రేపు నేను అటో ఇటో తేల్చేస్తానుండు. మీ ఒక్కరి వల్ల ఏమవుతుంది? మీ వదిన మాటలు గారడీ చేస్తుంది. నేను అక్కడున్నప్పుడే ఆ టాపిక్ ఎత్తండి. ఆవిడ బండారం నేను బయట పెడతాను. సావిత్రమ్మ కాళ్ళు గజగజా వణుకుతున్నాయి. దాహం మాట మరిచిపోయింది. ఎలా చేరుకుందో మంచం మీదకి చేరి వాలిపోయింది. కొడుకు కోడలు మాటలే ఆమె చెవుల్లో గింగురుమంటున్నాయి. దుఃఖం పొర్లుకు పొర్లుకు వస్తోంది. ఏమిటి వీళ్ళు నన్ను పిలిచింది ప్రేమతో కాదా? ఒకళ్ళకి ఇంట్లో వంట మనిషిగా అవసరం, ఇంకొకళ్ళకి పని మనిషి ప్లస్ వంట మనిషి ప్లస్ ఎదురు డబ్బిచ్చే మనిషి. భేష్, పిల్లలకి నా మీద ఎంత ప్రేమ అని మురిసిపోయింది. ఇదా వీళ్ళ ప్రేమ? ఈ ప్రేమ వెనకాల ఇంత స్వార్థం ఉందా? వీళ్ళ మనసుల్లోని కుళ్ళు తెలుసుకోకుండా వెళ్ళిపోయిన ఆయన ఎంతో అదృష్టవంతులు. ఇప్పుడు తన కర్తవ్యం ఏమిటి? మోగగా రోదిస్తూనే ఆలోచనల్లో పడింది సావిత్రమ్మ. తెల్లవారింది. కొడుకులిద్దరూ ప్రయాణ సన్నాహాల్లో ఉన్నారు. హాల్లో నుంచి పెద్ద కొడుకు చిన్న కొడుకు ఏదో పెద్దగా కేకలు వేసుకుంటున్నారు. అమ్మని మీరు తీసుకెళ్తానంటే మేమేం కావాలి? అమ్మ అవసరం మాకు ఉంది. చిన్న కొడుకు గట్టిగా వాదిస్తున్నాడు. మరిదిగారు, మీ ఆవిడ ఇంట్లోనే ఉంటుందిగా. అత్తగారు మా ఇంట్లో ఉంటే మాకు పెద్ద దిక్కుగా ఉంటారు. ఇంకా ఏదో అనబోతుంది. చిన్న కోడలు గయ్యమని లేచింది. ఇదంతా ఎందుకు తమ్ముడు? మధ్యే మార్గం నేను చెప్తాను. అమ్మని చేరారు నెలలు ఉంచుకుందాం. అమ్మ పెరట్లో ఉంది. ఈ ఘర్షణ ఆమె చెవిలో పడుతుంది, బావుండదు. ఇంకా ప్రసక్తి ఆపేయండి. అమ్మ రాగానే ఎవరితో ముందు బయలుదేరుతుందో ఆమెనే అడుగుదాం. అది ఆమె ఇష్టానికే వదిలేద్దాం. సావిత్రమ్మ అడుగుల చప్పుడు విని అంతా స్తబ్దుగా అయిపోయారు. అమ్మా పిలిచాడు పెద్ద కొడుకు. ఏమిటన్నట్టు చూసింది సావిత్రమ్మ. మాతో రమ్మంటే ఆమె మాకు మాత్రం తల్లి కాదా అని తమ్ముడు బాధపడుతున్నాడు. అందుకే మేము ఒక నిర్ణయానికి వచ్చాం.
ఆగు బాబు, మధ్యలోనే అడ్డుకుంది సావిత్రమ్మ. చెరారు నెలలు నన్ను పంచుకునేందుకు మీరు నిర్ణయించుకున్నారు. కానీ నా నిర్ణయం వినండి. నేనెవరితోనూ రాను. నాన్నగారు కట్టించిన ఈ ఇంట్లో నాకొచ్చే పెన్షన్తో నా బ్రతుకు నేను బ్రతుకుతాను అంది దృఢ నిశ్చయంతో. అదేమిటండి, ఎప్పుడు ఈ బలం ఈ ఆరోగ్యం ఉండవు కదా, అప్పుడు చాకరీ చేయించుకునేందుకు కోడళ్ళ దగ్గరకు వస్తారా? అడిగింది పెద్ద కోడలు వెటకారంగా. లేదమ్మా, ఆ భయం మీకొద్దు. నా కాలు చెయ్యి ఇక పని చేయవు అనిపించినాడు ఏ దాతల ద్వారానో ఏ ఆశ్రమంలోనో చేరిపోతాను. కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. అంతవరకు ఇక్కడే ఉంటాను. మీకెవరికైనా నన్ను చూడాలనిపిస్తే నిరభ్యంతరంగా రావచ్చు, వెళ్ళొచ్చు. అమ్మా వద్దు నాయనా, మీ మాటలన్నీ విన్నాను, ఇంకేం మాట్లాడొద్దు, ఇదే నా తుది నిర్ణయం అంటూ సావిత్రమ్మ తన గదిలోకి వెళ్ళిపోయి తలుపులు దగ్గరకేసుకుంది.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.